West Indies batter Justin గ్రీవ్స్ను team India star pacer Mohammed Siraj బెదిరించాడు. పరుగులు చేస్తే బావుండదని హైదరాబాద్ స్టైల్లో ధమ్కి ఇచ్చాడు. అయితే వెస్టిండీస్ రెండో ఇన్నింగ్స్లో భారత బౌలర్లకు కొరకరాని కొయ్యగా మారాడు జస్టిన్ గ్రీవ్స్. అయితే జైడెన్ సీల్స్తో కలిసి ఇక తను ఆఖరి వికెట్కు ఏకంగా 79 పరుగుల భాగస్వామ్యాన్ని అందించాడు. వెస్టిండీస్ను ఆల్అౌట్ చేసేందుకు టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్ చేసిన ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు జస్టిన్ గ్రీవ్స్ దగ్గర. బౌలర్లను, ఫీల్డర్లను సెట్ చేసినా మార్చినా లాభం లేకపోయింది. ఈ క్రమంలో ఆఖరి సెషన్ ప్రారంభానికి ముందు జస్టిన్ గ్రీవ్స్ దగ్గరికి వెళ్లిన సిరాజ్ బెదిరింపులతో తన పనిని సాధించాలని ప్రయత్నించాడు. అయితే అతని బెదిరింపులకు జస్టిన్ గ్రీవ్స్ పడి పడి నవ్వాడు. త్వరగా అవుట్ అవ్వకపోతే బాగుండదని ధమ్కి ఇచ్చాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫుటేజ్ నెట్టింట్లో వైరల్ అయింది. అయితే ఇక్కడ సిరాజ్ ఏంటి రౌడీలాగా బెదిరిస్తున్నాడు అని అంటున్నారు, కానీ అక్కడ వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా ఫన్ కాన్వర్సేషన్ జరిగింది. అయితే కొంతమంది మాత్రం సిరాజ్ ఇచ్చిన ధమ్కి తనకు అర్థం కాక నవ్వుతున్నాడు, కానీ సిరాజ్ గట్టిగానే ధమ్కి ఇచ్చాడు అంటూ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఫీల్డింగ్ బౌలింగ్ చేయడం వల్ల తమ వల్ల కావడం లేదని అవుట్ అవరా అయ్యా అని సిరాజ్ వేడుకుంటున్నాడు అంటూ మరొకొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ 518 పరుగుల భారీ స్కోర్ వద్ద డిక్లేర్ చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో 248 పరుగులకు ఆల్అౌట్ అవగా టీమిండియా 270 పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యం లభించింది. వెంటనే వెస్టిండీస్ను ఫాలో ఆన్ ఆడించి ఇన్నింగ్స్ తేడాతో గెలవాలనుకున్న టీమిండియా వ్యూహం పూర్తిగా బెడిసికొట్టింది. దాంతో ఒక్కసారిగా ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.